హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు మట్టి కుండలో చేపల పులుసు సింపుల్గా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా చేపలను తీసుకొని వీటిని బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ఆనియన్ పెద్దది తీసుకుంటున్నాను, చిన్నవి అయితే రెండు తీసుకోండి. ఈ ఆనియన్ని ఇలా గ్రేటర్తో గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు రెండు టమాటాలు తీసుకుంటున్నాను. టమాటాలు ముచ్చుకులు తీసుకోవాలి, ఇవి మంచిది కాదు. ఇలా కట్ ముందే తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఏ కర్రీస్కైనా ముందుగా ఈ ముచ్చుకులు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రేట్ చేసుకుందాం. ఇలా చేసుకుని వీటిని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మట్టి కుండ తీసుకొని దీనిలో ఆయిల్ వేసుకొని నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, మనం గ్రేట్ చేసి పెట్టుకున్న Onions వేసుకుని ఫ్రై చేసుకుందాం. Onions పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్రేట్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని ఇందులో వేసుకుందాం. వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసి దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి కారం. కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా మగ్గిన తర్వాత ఈ చేప ముక్కలను అన్నిటిని వేసుకుందాం. వేసుకొని కొంచెం వాటర్ వేసుకుందాం. వేసుకొని గరిటెతో కలుపుకుండా ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీద్దాం.
ఇలా దగ్గరికి మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు దీనిలో మీకు నచ్చితే బెండకాయలు వేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. బెండకాయలు వేసుకొని ఒకసారి కలి ఇలా కలుపుకుందాం. ఇప్పుడు దీనిలో చింతపండు రసం వేసుకుందాం. మనకి ఎంత పడుతుందో చేప ముక్కలకి అంత చింతపండు రసం వేసుకొని ఒకసారి ఇలాగా తిప్పుకొని ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అలాగే ఇందులో పచ్చి మామిడికాయ ముక్కలు ఇలా కట్ చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వేసుకొని బాగా బాయిల్ చేసుకుందాం. పులుసు దగ్గరికి అయ్యేంత వరకు ఇలా బాయిల్ చేసుకోవాలి. దీంట్లో సాల్ట్ వేసుకుందాం. అసలు సాల్ట్ వేయలేదు ఇప్పుడు దాకా, సాల్ట్ వేసుకుందాం. ఒకసారి బాగా కలిపెట్టుకొని దగ్గరికి అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచేద్దాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి తీసి చూద్దాం. ఇలా పులుసు దగ్గరికి అవుతూ ఉంది. ఇలా దగ్గరికి అవుతుంది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్గా ఇలా చేపల పులుసులా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.